నమస్తే, U1 ఛానల్కి స్వాగతం. ప్రతి మాటల్లో ఒక అర్థం మాత్రమే కాదు, ఒక ఆచరణ కూడా ఉంటుంది. మన జీవితాన్ని మార్చే జ్ఞానాన్ని తీసుకురావడానికి మనతో పాటు ఉన్నారు డాక్టర్ mylavarapusrinivasarao గారు. నమస్కారం గురుగారు.
నమస్కారమ్మా.
గురుగారు, నాకు ఒక చిన్న సందేహం. అంటే ఇంత శ్రమించి పిండ ప్రదానాలు చేస్తుంటారు కదా, అవి నిజంగా పితృదేవతలకి చెందుతాయంటారా? అసలు ఇది నిజమేనా?
ప్రయోజనమునుద్దిశ్య నమందోపి ప్రవర్తతే. ఏ ప్రయోజనము లేకపోతే ఎవ్వడు ఏ పనిని చేయడు. ఇవే వండాలి, ఈ చింతపండు ఆ బెల్లం కలిపి కలపకుండా ఇవన్నీ చేయాలి. పచ్చళ్ళు చేసేటటువంటి సందర్భంలో అల్లంతో ఖచ్చితంగా చేయాలి పచ్చడి. అలాగే నువ్వులతో ఒక పచ్చడి చేయాలి. ఇలా ఇన్ని నియమాలు పెట్టి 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 చెప్పారు కదా. ఎందుకు ఇలా చెప్పారు? మహర్షులకి నిజాలు చెప్పడానికే జీవితం సరిపోలే. కొత్త కొత్త నియమాలు వీళ్ళకి చేద్దాం, వాళ్ళని ఇబ్బంది పెడదాం అని అనుకోలే వాళ్ళు. ఋషులు ఎప్పుడూ కూడా మన క్షేమాన్ని, మనకి అమోఘమైనటువంటి పై లోక ప్రాప్తిని కోరుకుని చెప్పారు వాళ్ళు. ఏదైతే ఆ సంతానం అంటే మగ సంతానం ఉన్నారో వాళ్ళు పిండ రూపంగా వాళ్ళు పోయి పితృలోకంలో ఉన్నప్పుడు పెడతారో అది కర్తవ్యం. జీవతోర్వాక్యకరణాత్ ప్రత్యబ్దం భూరి భోజనాత్ గయాయాం పిండదానాచ్చ త్రిభిః పుత్రస్య పుత్రత. నేను వెంకయ్య గారు అబ్బాయినండి. వెంకయ్య గారు అబ్బాయి ప్రతి వాళ్ళకి ఉంటాడు. గాడిదకి కలుగుతున్నారు పిల్లలు, పందికి కలుగుతున్నారు, గుర్రానికి కలుగుతారు, వాళ్ళు కాదు. జీవతోర్వాక్యకరణాత్, నాన్న అమ్మ జీవించి ఉన్నప్పుడు వాళ్ళ మాటని దాటకుండా ఉండాలి. మా అబ్బాయి మా మాట వింటున్నాడు కాబట్టి వాళ్ళకి సరైనటువంటి ఆలోచనని, సలహాని, సూచనని ఇవ్వాలని ఇయ్యబోయేటప్పుడు చాలా ఆలోచిస్తారు వాళ్ళు. ప్రత్యబ్దం భూరి భోజన, వాళ్ళు గతించిన తర్వాత తల్లి తండ్రి పితృదేవతలైన తర్వాత భూరి భోజనాత్, ఎక్కువ మందిని వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళని పీల్చుకుని వాళ్ళకి భోజనాన్ని పెట్టాలి. ఎవరికి దీని మీద ఇష్టం ఉన్న వాళ్ళకి, ఆ తల్లి తండ్రికి ప్రియులు అయినటువంటి వాళ్ళకి, ఆయనంటే గౌరవంతో ఉండే వాళ్ళకి, ఆవిడంటే గౌరవంతో ఉండేవాళ్ళకి. గయాయాం పిండదానాచ్చ గయకి వెళ్ళి అక్కడ పిండాలను పెట్టినట్టయితే అది త్రిభిః పుత్రస్య పుత్రత. ఈ మూడు కార్యక్రమాలు చేసిన వాడు మాత్రమే పుత్రుడు తప్ప లేనటువంటి వాడికి పుత్ర అని అనిపించుకునే అధికారం లేదు. పుత్ అనే పేరు కలిగిన నరకం నుండి రక్షించేటటువంటి వాడు ఎవడో వాడు పుత్రుడు. నరకాలు 14 పుత్ అనే పేరు కలిగిన నరకం ఉంది. అందుకని పున్నామ నరకం అంటారు. పున్నామ అంటే పుత్ నామ, పుత్ అనే పేరు కలిగిన నామ అంటే పేరు కలిగిన నరకం, దాని నుంచి తప్పించేవాడు. మనం పిండాల్ని అంత శ్రద్ధతోనూ పెట్టినట్టయితే అవి వ్యర్థం కావు కావు కావు. దేవో యది పితా జాతః శుభకర్మానుయోగతః తస్యాన్నమమృతం భూత్వా దేవత్వేప్యనుగచ్చతి. ఆ పోయినటువంటి మన నాన్న లేదా పోయిన అమ్మ ఈ లోకంలో అన్నీ మంచి పనులే చేస్తూ గుళ్ళు కట్టించడం, బావులు తవ్వించడం, 10 మందికి అన్నాన్ని పెట్టడం, ఇట్లాంటి పనులు ఎవరైనా కానీ చేసినట్లయితే వాళ్ళు స్వయంగా ఆ పై లోకానికి, దేవలోకానికి పెడతారు. ఇప్పుడు డొక్కా సీతమ్మ గారు ఉన్నారు, మహాద్భుతమైనటువంటి సాధ్వి ఆవిడ. ఎవరికి ఏ సమయంలో ఎప్పుడైనా సరే భోజనాన్ని పెట్టి తీరేది ఆవిడ. డొక్కా సీతమ్మ గారు సామాన్యురాలు కాదు ఆవిడ. ఆ తమకున్నటువంటి పొలాలన్నింటినీ కూడా అమ్మేసుకున్నారు. కేవలం ఎవరికైనా సరే భోజనం ఎప్పుడైనా అర్ధరాత్రి వచ్చినా పెట్టేయడమే, అంత పరిస్థితి. అట్లా తల్లి తండ్రి అంత మంచి పనులు కానీ చేసి ఉన్నట్లయితే వాళ్ళు దేవలోకానికి వెళితే నువ్వు పెట్టినటువంటి పిండం, అంటే పుత్రుడు పెట్టినటువంటి పిండం అమృత రూపంలో పెడుతుంది వాళ్ళకి. దేవతలు అమృతం తీసుకుంటారు కాబట్టి తస్యాన్నమృతం భూత్వా, అమృత రూపంగా ఈ పిండం వెళ్ళి వాళ్ళకి చేరుతుంది. మర్త్యత్వే అన్నరూపేణ, ఒకవేళ తండ్రి తల్లి సామాన్యమైనటువంటి జీవితాన్ని గడిపి, అంటే పిల్లల్ని చదివించి వాళ్ళకు ఉద్యోగాలు వచ్చేలా చేసి పెళ్ళిళ్ళు అవన్నీ చేసి లౌకికంగా మాత్రమే ఉన్నట్టయితే మర్త్యత్వే అన్నరూపేణ, మామూలు లోకంలో ఉండే మనుషులందరూ అన్నాన్నే తింటారు కాబట్టి ఆ పెట్టబడేటటువంటి పిండం వాడికి అన్న రూపంలో చెందుతుంది. నాగత్వే వాయురూపేణ, పరమ భయంకరమైన ఘోరాలు, కిరాతకాలు, అన్యాయాలు, దౌర్జన్యాలు, దాడులు ఇవే చేశాడు వాడు. పాము లోకంలో కానీ వెళ్ళినట్టయితే పాములుండేటటువంటి పాతాళ లోకంలో వాడు పాము రూపంలో ఉంటే నాగత్వే వాయురూపేణ, వాయు రూపంలో పెడుతుంది వీడిచ్చినటువంటి పిండాన్ని. అర్థమవుతుందా? పిశాచేరుధిరం భవేత్, వాళ్ళని చంపి వీళ్ళని చంపి వీళ్ళాసిగా చేసి వాళ్ళాసిగా చేసి పరమ ఘోరాతి ఘోరమైనటువంటి పిశాచపు పనులు చేసి వాడు పిశాచమైతే పిశాచే రుధిరం భవేత్, రక్త రూపంలో జరుగుతుంది పిండం. ఎంత ఆశ్చర్యం!
ఒక్కొక్క దానికి ఒక్కొక్క.
ఆమిషం ధనుజత్వే స్యాత్. ధనుజుడు అంటే రాక్షసుడు. రాక్షసుడు అంటే ఎవడో ఎక్కడో పూర్వంలో ఉండేవారు, ఇప్పుడు లేవండి, మా రోజుల్లో లేవు, ఈ పట్టణాల్లో ఎక్కడా లేదండి, భారతదేశంలో ఏ దేశంలో లేరు కాదు, నిజంగా ఉన్నది రాక్షసులే. రాక్షసుడు అంటే ఎవరు? దేవతలు వరాలు ఇస్తారని చెప్పి దేవతల కోసం తపస్సు చేసి, తపస్సు చేసిన కారణంగా వాళ్ళు వరాలను ఇస్తే ఆ వరాలను తీసుకుని దేవతల మీదే మళ్ళీ దండెత్తేవాళ్ళు.
అవును.
అది రాక్షసం అంటే. చాలామంది ఏం చేస్తారంటే తిన్న ఇంటి వాసాలు లెక్క పెడతారనే సామెత ఒకటి ఉంది. అలా ఎవరి వల్ల బాగుపడ్డామో వాళ్ళకే ఇబ్బంది కలిగించే వాళ్ళని కృతజ్ఞులు ఉంటారు. వాళ్ళే రాక్షసులు. రాక్షసులు అంటే ఏదో పెద్ద కొమ్ములు రెండు, కూరలు రెండు, నల్ల మీసాలు, పెద్దగా ఒళ్ళంతా తుమ్మ ముళ్ళు లాంటి రోమాలు కలిగిన వాళ్ళు కాదు. రాక్షసులు ఎక్కువ ఆ రోజుల్లో కంటే ఈ రోజులు ఉన్నారు.
అవును.
మన వల్లే బాగుపడి మనకి ఇబ్బందిని కలిగించేవాళ్ళు దేవతలు. అందుకే ఎవరైనా సరే వరం అడిగినట్లయితే వారికి వరం ఎంతవరకు ఇవ్వచ్చు అని ఆలోచించి ఇచ్చేవారు. ఆలోచించకుండా ఇచ్చేటటువంటి ఒకే ఒక్క శంకరుడు, ఆయన బోళా శంకరుడు అంటారు కాదు, బేల శంకరుడు, అమాయకుడు ఆయన. పాపం అడిగిందల్లా వరం ఇచ్చేస్తాడు ఆయన. అంచేత పిశాచే రుధిరం భవేత్ ధనుజత్వే ఆమిషం స్యాత్. రాక్షస రూపంగా కానీ నీ తల్లి లేదా తండ్రి లేదా ఇద్దరు అయితే ఆమిషం అంటే మాంసపు ముద్ద రూపంలో పెడుతుంది. ఎంత గొప్పగా చెప్పారు. పెట్టబడ్డటువంటి పిండం మాత్రం వ్యర్థం కాదు. మహానుభావులు నడిచే దైవంగా అందరి చేతను కీర్తింపబడ్డవారు. తమ జీవితాన్ని మొత్తాన్ని కూడా అమోఘమైన శాస్త్రబద్ధమైన జీవితంగానే గడిపినవారు. ఆయన కంచి కామకోటి పీఠాధిపతులు ఎవరైతే ఉన్నారో, శ్రీ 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 చంద్రశేఖరేంద్ర మహాభారతీ స్వాముల వారు ఎవరైతే ఉన్నారో ఆయన ఓ మాట చెప్తారు. నీ పిల్లవాడు ఎక్కడో అమెరికాలో ఉన్నాడు, వాడికి నువ్వు భారతదేశానికి సంబంధించిన రూపాయల్లోనే సొమ్ము పంపిస్తావు.
అవును.
అక్కడికి రూపాయల్లో వెళ్ళదు. వాడు ఏ దేశంలో ఉన్నాడో ఆ దేశానికి సంబంధించిన మారకపు రూపాయి ఏదైతే ఉంటుందో అలాగే చెందుతుంది. అంటే అమెరికాలో ఉన్నవాడికి డాలర్ల రూపంలో పెడుతుంది.
అవును.
ఆలోచించి చూడాలి.
ఆ కారణంగా మనం పిండ రూపం ఇక్కడ పిండాన్ని మామూలుగా పెడితే అవతలివాడు అంటే ఆ మరణించిన తల్లి తండ్రి ఘోరాలు చేసినా లేదా దేవలోకంలో ఉన్నా పాము రూపంలో ఉన్నా వాళ్ళు తినే ఆహార రూపంగా వెళుతుంది అని. ఇంతకంటే కావాల్సిందే ఉంది.
అవును.
అంచేత మహాలయ శ్రాద్ధాన్ని కానీ మామూలుగా శ్రాద్ధాన్ని కానీ పెట్టేటప్పుడు అంతకు ముందే ఇవన్నీ కానీ తెలుసుకున్నట్లయితే వాడికి శ్రద్ధ పెరుగుతుంది. శ్రద్ధ పెరిగి చెయ్యాలి అనే ఆలోచన కలుగుతుంది. చాలామంది వేళ ఏం చేస్తున్నారు అంటే, నాకు 9 గంటలేనండి కార్యాలయం, అంచేత 7:30 కల్లా ముగించేసి వెళ్ళిపోతాను, పెట్టేశానుగా. తప్పు.
ఒకవేళ తెలిసి తెలియక ఏదైనా తప్పిదం జరిగితే వాళ్ళకి చెందుతుందంటారా గురుగారు?
అందుకనే ముందు తెలుసుకోవాలి. ఓ పరీక్ష రాయడానికి వెళ్ళేటప్పుడు ఏం చేస్తున్నాం, అన్ని వివరాలు చదువుకోవడం సరే, పరీక్ష రాయడానికి కావలసిన ముందు నియమాలు ఏమిటో అన్నీ తెలుసుకుని పెడుతున్నాం.
మొత్తం చదువుకొని. అవును.
అక్కడ శ్రద్ధ ఉంది తెలుసుకుంటున్నాం, ఇక్కడ శ్రద్ధ లేదు తెలుసుకో, తప్పది. అందుకనే మొదట్లోనే చెప్పా, అది చెయ్యాలి అంటే పూర్తిగా చేయాలి, చేయక్కర్లేదనుకుంటే పూర్తిగా మానేయాలి. కానీ నచ్చింది చేయడం, నచ్చకపోతే ఊరుకోవడం తప్పు.
ఓకే.
ఉదయం 7:30 కల్లా అమాంతంగా పెట్టేసేసి పితృదేవతలారా తింటే తినండి, లేకపోతే లేదు అన్నట్టయితే చేతులు దులుపుకుంటే అది శ్రాద్ధం అవదు, అది అశ్రాద్ధం, శ్రద్ధ లేకుండా పెట్టబడింది.
ఒకవేళ ఆర్థిక పరిస్థితుల వల్ల కొంచెం లేట్గా పెట్టాల్సిన సమయంలో కాకుండా కొంచెం లేట్గా పెడితే అలా ఏమన్నా అవుతుందా?
ఎంసెట్ పరీక్ష ఉంది, ఒంట్లో బాగుండలేదు, 8:30కి అక్కడ అంటారు, ఒక నిమిషం ఆలస్యమైనా రానియటం లేదు, నోరు మూసుకుని వెళ్ళటంలా వెధవ పనికి మాలిన సినిమాకి అరగంట ముందు ఎడతావా? తల్లి తండ్రి శ్రాద్ధాలు కానీ ఆలస్యం అవుతుందండి, బుద్ధి ఉండాలి, కృతజ్ఞత తప్ప మరొకటి కాదు. ఖచ్చితంగా ఆ సమయానికి ముందు సిద్ధపడి వెళ్ళాలి, వెళ్ళి చేయాలి. దీనికి ఈ విషయంలో ఆలస్యం చేసే హక్కు అధికారం లేదు. ఏది తల్లిదండ్రుల యొక్క గొప్పదనమే నీకు తెలిసినట్లయితే, నీ తల్లి తండ్రి, నేను మామూలుగా ఇప్పుడు సినిమా చూస్తాను రా అని చేత నీకు ఆరోగ్యం బాగుండకపోతే రేపు పొద్దున్న తీసుకెళ్తా అంటే చచ్చుండేవాడివా బతుకుండేవాడివా? చచ్చేవాడిగా. వాళ్ళు ఎందుకు అలా చేయలే? వాళ్ళు నిన్నే లోకంగా భావించి బతికారు.
భావించారు. అవును.
అలా వాళ్ళు చేసినప్పుడు కనీసం నువ్వు చేయాల్సిన బాధ్యత కర్తవ్యం లేదు నీకు, గమనించుకోగలగాలి. ఆర్థికమైనటువంటి స్తోమతే లేకపోయినట్లయితే ఒక బ్రాహ్మణ కుటుంబం అంటే 10 మందితో ఉండేదాన్నే దశ సంఖ్య కుటుంబీతి విష్ణునోక్తం ద్విజోత్తమ. 10 మంది ఉన్నటువంటి ఏదైతే ఉంటుందో ఇల్లు, దాన్ని కుటుంబం అన్నారు. ఓ బ్రాహ్మణ కుటుంబం 10 మంది ఉన్నటువంటి వాళ్ళు ఒక రోజున సుఖంగా నీ పేరు చెప్పి భోజనాన్ని చేయడానికి ఏ ఏ పదార్థాలు అవసరమవుతాయో, అంటే బియ్యం, ఉప్పు, పప్పు, చింతపండు, మొత్తం అన్నీ కూరగాయలతో సహా పెట్టి వారికి దానం ఇయ్యి, ఏమవుతుంది పెద్దగా? అది కూడా నా దగ్గర లేదు, తప్పేం కాదు. చేతులు రెండు పైకెత్తి నిర్జనమైనటువంటి జనం ఎవరు లేనటువంటి ప్రదేశానికి వెళ్ళి, నానా ఎంత దరిద్రుణ్ణి నేను, అమ్మా ఎంత నిష్కృతి లేకుండా చేసుకుంటున్నాను నేను, కనీసం నాన్నకి అమ్మకి కూడా పిండాలని పెట్టగలిగిన స్తోమత లేకుండా, సంపాదన లేకుండా ఉన్నాను, పై సంవత్సరం అయినా సరే ఈ పరిస్థితి లేకుండా ఉండేలా చేయవలసిందని అరణ్యానికి లేదా నిర్జనమైన ప్రదేశానికి వెళ్ళి ఏడుస్తూ అశక్తతని చెప్పుకోమంది శాస్త్రం. ఎంత గొప్ప మాట అది. అలా చేస్తే నిజంగా ఆ శక్తి లేక ఇలా మాట్లాడుతున్నాడో, శక్తి ఉండి కూడా ఇలా నటన చేస్తున్నాడో వాళ్ళకి తెలియకుండా ఉండదు. అలా చేసినట్టయితే పై సంవత్సరానికి తగినటువంటి ఆర్థిక పరిపుష్టి కలిగేలా చేసి పిండ ప్రదానాన్ని చేసే శక్తిని ఆ సంతానానికి ఇస్తారు ఆ పితృదేవత. ఇంత విశేషం ఉంది దీంట్లో. అలా చేయడం ధర్మం, విద్యుక్తమైనటువంటి బాధ్యత కూడా.
ఈరోజు మీ మాటల్లో మేము చాలా విషయాలు తెలుసుకున్నాం గురుగారు. చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.